పాలస్తీనాలోని Gaza నగరంపై ఇజ్రాయెల్ కొనసాగిస్తున్నటువంటి దాడుల కారణంగా ఇప్పటికే దాదాపు 53,000 మంది దాకా చనిపోయారు. ప్రతిరోజు డజన్ల కొద్దీ జనం చనిపోతున్నారు. ఇందులో మహిళలు, చిన్న పిల్లలు, వృద్ధులు ఎక్కువ శాతం వాళ్ళే ఉంటున్నారు. Gaza మీద Gaza కి ఇజ్రాయెల్కి మధ్య జరుగుతున్న ఘర్షణ 22 నెలలుగా కొనసాగుతుంది. ఈ 22 నెలల కాలంలో ఈ Gaza పరిస్థితి పూర్తిగా ఆర్థికంగా విధ్వంసం అయిపోయినటువంటి పరిస్థితి. Gaza లో ఉన్న విద్యా సంస్థలు దెబ్బతిన్నాయి, హాస్పిటల్ దెబ్బతిన్నాయి, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైంది. ప్రతి 10 భవనాల్లో 9 భవనాలు ధ్వంసం అయినటువంటి పరిస్థితి. అక్కడ వాటర్, శానిటేషన్ వ్యవస్థలు కూడా ధ్వంసం అయిపోయినాయి. వ్యవసాయం, ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా దెబ్బతిన్నాయి. Gaza ఒక రకంగా 23 లక్షల జనాభా ఉన్న నగరం ఈరోజు అస్తవ్యస్తంగా మారి చివరికి తినడానికి తిండి దొరక్క, ఇటీవల ఒక వీడియో కూడా బయటకు వచ్చింది. ఓ చిన్న పిల్లవాడు తినడానికి తిండి దొరక ఇసుక తింటూ బతుకుతున్నటువంటి పరిస్థితిని కూడా ఆ వీడియో మన ముందు కనపడింది. అట్లాంటి దారుణమైన పరిస్థితి ఈరోజు Gaza లో ఏర్పడింది. అంటే కరువు కాటకాలు వచ్చి ఆ నగరం పూర్తిగా విధ్వంసం అయ్యే పరిస్థితి ఈరోజు కనపడుతుంది. మరి Gaza నగరంపై ఈరోజు ఇజ్రాయెల్ దాడులు కొనసాగించడం ద్వారా అక్కడ ప్రజలు వేల సంఖ్యలో చనిపోవడమే కాదు, మిలిటరీ దాడుల కారణంగా అక్కడ ఆహార సరఫరా లేకపోవడం, బయటి నుంచి వచ్చే ఆహార సరఫరాను కూడా ఇజ్రాయెల్ రానివ్వడం లేదు. దీని కారణంగా పూర్తిగా అక్కడ తీవ్రస్థాయి సంక్షోభం, కరువు కాటకాలు వచ్చే పరిస్థితి ఈరోజు కనపడుతుంది. ఇట్లాంటి ఒక అమానవీయమైన పరిస్థితి ఈరోజు కనపడుతుంది. అయితే ఇందులో ఇజ్రాయెల్ ఏం కోరుకుంటుంది? ఇజ్రాయెల్ Gaza ని, అంటే పాలస్తీనాలో రెండు భాగాలు, ఒక భాగం Gaza సిటీ, ఇంకో భాగం వెస్ట్ బ్యాంక్. Gaza దాదాపు 23 లక్షల జనాభా, వెస్ట్ బ్యాంక్ దాదాపు ఒక 33 లక్షల జనాభా. వెస్ట్ బ్యాంక్ పరిపాలన వేరే, Gaza పరిపాలన వేరే. Gaza హమాస్ అనే సంస్థ ఆధ్వర్యంలో నడుస్తున్న పరిపాలన. ఈరోజు హమాస్కి ఇజ్రాయెల్ మధ్య మొదలైనటువంటి ఘర్షణ ఈరోజు హమాస్ని స్మాష్ చేయడమే కాదు, Gaza ని పూర్తిగా తమ కంట్రోల్లోకి తీసుకోవడం, తన దేశంలో కలుపుకోవడం అనే దాకా ఈరోజు వెళ్ళిపోయింది ఇజ్రాయెల్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో చెప్పాడు, నేను గెలిచిన తర్వాత యుద్ధాన్ని ఆపేస్తానని చెప్పాడు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ శాంతి ఒప్పందం జరిగింది, కాల్పుల విరమణ జరిగింది. ఆ ఒప్పందంలో 3 దశల్లో ఈ ఒప్పందం అమల్లోకి వస్తుంది అని చెప్పారు. మొదటి దశ చివరికి వచ్చే లోపే ఈరోజు ఆ ఒప్పందాన్ని ఉల్లంఘించబడింది. ఇజ్రాయెల్ అక్కడి నుంచి తన ఆర్మీని ఖాళీ చేయాలి Gaza నుంచి, కానీ ఖాళీ చేయకుండా Gaza లో కొనసాగుతుంది. రెండో వైపు డొనాల్డ్ ట్రంప్ అక్కడ శాంతిని నెలకొల్పుతానని చెప్పాడు. ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే, Gaza ఒక సుందరమైన ప్రదేశం, ఈ ప్రదేశాన్ని అద్భుతంగా అభివృద్ధి చేస్తా, ఒక భారీ రియల్ ఎస్టేట్ ప్రాజెక్టుగా నిర్మిస్తా, మీరు ఇక్కడ Gaza వాసులంతా ఈ ప్రాంతాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోండి అని చెప్పాడు. ఇది తన సొంత భూభాగాలను వదులుకొని, మాతృదేశాన్ని వదులుకొని ఎవరైనా వెళ్ళిపోతారా అంటే, డొనాల్డ్ ట్రంప్ యొక్క లక్ష్యం Gaza ని ఖాళీ చేసి దాన్ని ఇజ్రాయెల్కి హ్యాండ్ ఓవర్ చేయడం లక్ష్యంగా కనపడుతుంది. ఇజ్రాయెల్ ప్లాన్ కూడా అదే. ఒకవైపు Gaza ని మొత్తాన్ని ప్రజలు అంగీకరించి లొంగిపోతే ఓకే, లొంగిపోకపోతే వాళ్ళందరినీ కూడా కంప్లీట్గా జాతిని నిర్మూలించి పూర్తిగా స్వాధీనం చేసుకుంటాం అనే ధోరణి ఈరోజు కొనసాగుతుంది. ఇజ్రాయిల్ ఉన్న ప్రజల నుంచి కూడా చాలా రైట్ వింగ్ బాగా మితవాదంగా ఉన్న వాళ్ళు ఈరోజు Gaza లో ఉన్న ప్రజల్ని చంపేయండి, ఆ ఖాళీ చేయించేసేయండి అనేటువంటి డిమాండ్లని, ఇది ఈ రకంగా ఒక జాతి నిర్మూలన. ఇది అంతర్జాతీయ న్యాయ సూత్రాలకు వ్యతిరేకం, ఇది ఇన్హ్యూమన్ యాక్టివిటీ. ప్రజల్ని లక్షల మందిని చంపేస్తాం, స్వాధీనం చేసుకుంటాం అంటే మరి 800 కోట్ల మంది జనం చూస్తూ ఊరుకుంటారా? ఒకరినొకరు ఈ రకంగా చంపుకొని ఆ రకంగా ఖాళీ చేసి ఆక్రమించుకుంటే అది ఎక్కడ ఆగిపోతుంది? ఈ ఇజ్రాయెల్ తన బలం ఉంది, తనకు అమెరికా సపోర్ట్ ఉంది, యూరోప్ దేశాల సపోర్ట్ ఉంది కాబట్టి కొనసాగిస్తావు. రేపు పరిస్థితులు మారిపోతే, రేపు ఇంకో దేశం బలవంతుడు ముందుకు వస్తే ఇంకొక దేశాన్ని ఆక్రమించుకొని, అంటే ఏ న్యాయం లేదు, ఏ చట్టం లేదు, ఏ సూత్రాలు లేవు, ఇష్టారాజ్యంగా దేశాలు దేశాలు ఆక్రమించుకుంటాం అంటే ఎలా కుదురుతుంది? ఈ రకమైన అమానవీయమైన పరిస్థితి ఈరోజు మనకు Gaza లో కనిపిస్తుంది. ఆ రకంగా ప్రజల్ని ఖాళీ చేయడం, జాతి హననం ఈరోజు కొనసాగుతుంది. వాస్తవంగా ఇజ్రాయెల్ అనే దేశం ఏర్పడింది 1948లో. రెండో ప్రపంచ యుద్ధం అయిన తర్వాత ఒక యునైటెడ్ నేషన్స్ రెజల్యూషన్ పాస్ చేసి ఇజ్రాయెల్ అనే దేశాన్ని పాలస్తీనా భూభాగంలోనే క్రియేట్ చేశారు. ఒకవైపు పాలస్తీనా దేశం, ఇంకోవైపు ఇజ్రాయెల్ అని క్రియేట్ చేశారు. ఆ రోజు ఇజ్రాయెల్ ఏ స్థితిలో ఉండేది? క్రమేణా 48 నుంచి ఇప్పటి వరకు ఇజ్రాయెల్ తన ఆక్రమణ ద్వారా విస్తృతమైపోయింది. పాలస్తీనా సొంత భూభాగం లేకుండా తన సొంత భూభాగంలోనే కాందిశీకులుగా బతికే పరిస్థితి పాలస్తీనా వచ్చింది. 1946లో పాలస్తీనా భూభాగంలో 94% వాళ్ళ హ్యాండ్ ఓవర్లు ఉండేది. ఇప్పుడు 12% వాళ్ళ భూభాగం తగ్గిపోయినటువంటి పరిస్థితి. అంత ఆక్రమణ ఈరోజు ఇజ్రాయెల్ చేసింది. ఇజ్రాయెల్ ఒక Gaza ని లేదా పాలస్తీనాలో ఉన్న వెస్ట్ బ్యాంక్ ప్రాంతాన్ని, వెస్ట్ బ్యాంక్లో కూడా ఇప్పుడు వాళ్ళు చెప్పిన పరిపాలకులు అక్కడ ఉన్నారు, వెస్ట్ బ్యాంక్ కూడా తన కంట్రోల్లోకి తీసుకునే ప్రయత్నం జరుగుతుంది. పక్కనున్న జోర్డాన్లో ఉన్న గోలాన్ హైట్స్ దగ్గర నుంచి ఇతరత్ర ప్రాంతాలు కలుపుకొని ఈ మొత్తం ప్రాంతాన్ని గ్రేటర్ ఇజ్రాయెల్ అనే ఒక కంట్రీని ఏర్పాటు చేయాలనే ప్లాన్ ఈరోజు చేయబోతుంది. మొత్తం మిగతా వాళ్ళందరినీ కూడా తమ అండర్లో తీసుకునే ప్రయత్నం జరుగుతుంది. అందుకనే ఇప్పటి వరకు కూడా జరుగుతున్న చర్చ ఏంది, పాలస్తీనా స్వతంత్ర దేశంగా, ఇజ్రాయెల్ స్వతంత్ర రెండు దేశాలుగా ఉండాలని చర్చ. ఇప్పుడు రెండు దేశాలు కాదు, ఒకటే గ్రేటర్ ఇజ్రాయెల్గా మార్చే ప్రయత్నం జరుగుతుంది. దీని వెనకాల అమెరికా సపోర్ట్ ఉంది, యూరోప్ దేశాల సపోర్ట్ ఈరోజు కొనసాగుతుంది. ఈరోజు యుద్ధం ఇది కొనసాగడానికి, యుద్ధం ఇంత దారుణంగా, ఇంత మనుషుల్ని, పిల్లల్ని, మహిళల్ని ఈ రకంగా వేల మందిని చంపేస్తుంటే దీనికి మల్టీనేషనల్ కంపెనీలు, తమ ఆయుధాలు తయారు చేసే కంపెనీలు దీన్ని ఒక పెద్ద లాభదాయకంగా మార్చుకున్నాయి. అందుకని తన వెపన్స్ని సప్లై చేయడం, వెపన్స్ అమ్ముకోవడం, ఈరోజు మన హైదరాబాద్ బేస్డ్గా ఉన్న కంపెనీలు కూడా ఈ వెపన్స్ని సప్లై చేస్తున్న ఇజ్రాయెల్కి ఇక్కడి నుంచి, అందులో అదానీతో జాయింట్ వెంచర్లో ఉన్న కంపెనీలు కూడా ఇక్కడ ఉన్నాయి. అనేక అమెజాన్ లాంటి అనేక సంస్థలు దీని వెనకాల తమ లాభాలని పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. ఇది ఈ రకంగా ఒక ఆయుధ లాభాల కాంక్ష దాన్ని ముందుకు నడిపిస్తున్న పరిస్థితి ఉంది. రెండోది, ప్రాంతాన్ని విస్తరించడం అనే లక్ష్యం ఉంది. అసలు ఈ ప్రాంతంలో ఇజ్రాయెల్ ఇటీవల ఇరాన్ మీద దాడి చేసింది. ఇరాన్ మీద ఎందుకంటే తన రక్షణ కోసం అని చెప్పింది, తన రక్షణ కోసం దాడి చేసింది. కానీ ఇరాన్ అంతే బలంగా తిప్పికొట్టింది. ఇజ్రాయెల్ కాళ్ళబేరానికి రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఇజ్రాయెల్ దారికి వచ్చి ఆ రకంగా ఒక ఒప్పందం చేసుకొని విత్డ్రా చేసుకోవాల్సిన పరిస్థితికి వచ్చింది. కానీ అమెరికా అండ చూసుకొని ఇరాన్ లాంటి దేశాన్ని లొంగ తీసుకోవాలని చూసింది. ఇప్పుడు పక్కనున్న ఇతర దేశాల మీద కూడా ఆ రకంగా ప్రయత్నం జరుగుతుంది. అందుకని ఈరోజు ఈ రకమైన ఎక్స్పాన్షనిస్ట్, ఈ రకంగా ఆక్రమించుకుంటూ పోదామని అనుకుంటే, ఇది పాత రోజుల్లో వలసలు సృష్టించుకున్నట్టు ఇప్పుడు కొత్త రోజుల్లో కూడా అట్లాంటి వలసల సృష్టించుకోవడం కోసం ప్రయత్నం జరుగుతుంది. అందుకని ఇది ఆ ప్రాంతంలో ఆయిల్ రిజర్వ్స్ ఉన్నాయి, ఆయిల్ కేంద్రాలు ఎక్కువగా ఉన్నాయి. అక్కడ తమ కంట్రోల్, తమ డామినేషన్ ఉండాలని అమెరికా కోరుకుంటుంది. దానికి ఇజ్రాయెల్ని సపోర్ట్ చేస్తుంది. ఇజ్రాయెల్ని తన మనిషిగా పెట్టుకొని తన ఏజెంట్గా అక్కడ ఆ ప్రాంతాన్ని మీద కంట్రోల్ చేసుకోవడానికి, నియంత్రించడానికి అమెరికా వీళ్ళని సపోర్ట్ చేస్తుంది. వాస్తవంగా పాలస్తీనాకు అనుకూలంగా యునైటెడ్ స్టేట్స్, ఐక్యరాజ్య సమితి, యునైటెడ్ నేషన్స్ చాలా అనేక తీర్మానాలు చేసింది. దాదాపు 140 దేశాలు పాలస్తీనాను గుర్తించాయి, పాలస్తీనాని ఒక మెంబర్గా గుర్తించాయి. బట్ అయినా పాలస్తీనాకు రక్షణ లేకుండా పోయింది. ఐక్యరాజ్య సమితి తీర్మానాలు ఏం పనికి రాకుండా పోయినాయి. అంతర్జాతీయ న్యాయస్థానంలో ఈ బెంజమిన్ నెతన్యాహు ఎవరైతే ఇజ్రాయెల్ ప్రెసిడెంట్ ఉన్నాడో అతను చేస్తున్నవన్నీ కూడా యుద్ధ నేరాలు, యుద్ధ నేరాల కింద అతన్ని విచారించాలని చెప్పి ఆ రకంగా తీర్పులు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయినా ఈరోజు ఐక్యరాజ్య సమితిని ఎవరు లెక్కించే పరిస్థితి లేకుండా పోయింది. బలం ఉంది కాబట్టి ఇష్టారాజ్యంగా ఈరోజు ఈ రకంగా సాగిస్తుంది, జాతి హననం కొనసాగుతుంది. ఈ రకమైన అమానవీయమైన పరిస్థితి, పిల్లల్ని మహిళల్ని చంపుతున్న ఈ పరిస్థితిని ప్రపంచమంతా ఖండిస్తుంది. అమెరికాలోనే విద్యార్థులు పెద్ద ఎత్తున వీధుల్లోకి వచ్చి నిరసన తెలియజేశారు. యూనివర్సిటీ క్యాంపస్లలో చాలా పెద్ద ఎత్తున ప్రొటెస్టులు జరిగినాయి. ఈ రకమైన పరిస్థితి సరైంది కాదు అని. అయినప్పటికీ అమెరికా ఈరోజు ఇజ్రాయెల్ని ఆ రకం ప్రోత్సహించి ముందుకు నడిపిస్తుంది. ఇది ప్రమాదకరమైన పరిస్థితులు సృష్టిస్తుంది. ఇది రేపు ఎటువంటి పరిస్థితులు క్రియేట్ అవుతాయి, ఏం జరుగుతుంది అనేది ఇప్పుడే మనం చెప్పలేం. కానీ ఈ రకమైన జాతి హననాన్ని ఖండించాలి. మన దేశం మొదటి నుంచి పాలస్తీనాకు అండగా నిలబడింది. పాలస్తీనాతో మంచి మిత్రత్వం ఉంది మనకి. ఆ రకంగా వాళ్ళ రైట్స్ కోసం మనం నిలబడ్డాం. కానీ ఇటీవల కాలంలో ప్రభుత్వంలో మార్పు వచ్చింది. ఇజ్రాయెల్ చేస్తున్న దుర్మార్గాలని మనం పరోక్షంగా మద్దతు ఇస్తున్నాం. మనం కూడా ఆయుధాలు సరఫరా చేస్తున్నాం. మనకు ఆ రకంగా అరబ్ల మీద, ముస్లిం ప్రపంచం మీద ఉన్న కోపం ఇజ్రాయెల్ చేస్తున్న దాడుల్ని సపోర్ట్ చేసే పరిస్థితికి నెడుతుంది. ఇది ఏ రకంగా కూడా సమంజసం కాదు, న్యాయ సూత్రాలకు నిలబడదు, అంతర్జాతీయ సమాజం అంగీకరించదు. రేపు అన్యాయం జరిగితే బాధితుల పక్షాన మనం నిలబడాలి, కానీ దుర్మార్గుల పక్షాన, దౌర్జన్యం చేసే వాళ్ళ పక్షాన నిలబడితే రేపు మన వెనకాల కూడా ఎవరు నిలబడని పరిస్థితి కూడా వస్తుంది. అందుకని ఈరోజు ఇజ్రాయెల్ చేస్తున్న ఈ దుర్మార్గాలు మనం తప్పనిసరిగా దాన్ని వ్యతిరేకించాలి. ఆ రకంగా ప్రపంచం పాలస్తీనాకు అండగా నిలబడాలి, Gaza నగర ప్రజలకి అండగా నిలబడాలి. ఈ యుద్ధం ఆగాలి. రెండు దేశాలు, పాలస్తీనా దేశం ఏర్పడాలి, ఇజ్రాయెల్ దేశం ఉండాలి, వాళ్ళ మధ్యలో ఉన్న డిస్ప్యూట్స్ పరిష్కారం కావాలి, దానికి అవసరమైనటువంటి మీడియేషన్ జరగాలి, ఆ రకమైన సమస్య పరిష్కారం కావాలి. కానీ ఆక్రమించుకోవడం ద్వారా, లొంగ తీసుకోవడం ద్వారా పరిష్కారం అవుతుంది అనుకుంటే గతంలో జరగలేదు. గతంలో దాడులు చేసి ఆక్రమించుకున్న అమెరికా ఆఫ్ఘనిస్తాన్ నుంచి వెనక్కి వెళ్ళి వచ్చింది, ఇరాన్ మీద, ఇరాక్ మీద దాడి చేసి వెనక్కి వెళ్ళి వచ్చింది, వియత్నాం మీద దాడి చేసి కూడా మళ్ళీ వెనక్కి రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు రేపు భవిష్యత్తులో కూడా తాత్కాలికంగా అడ్వాంటేజ్ పొందిన శాశ్వతంగా ఆ రకంగా ఈ రకం కొనసాగడం సాధ్యం కాదు. అందుకనే Gaza మీద జరుగుతున్న ఈ జాతి హనన దాడుల్ని తప్పనిసరిగా ప్రతి ఒక్కరం ఖండించాల్సిందే, ఇజ్రాయెల్ని కంట్రోల్లో తీసుకురావాల్సిందే. ఆ ప్రపంచంలో అన్ని దేశాలు వాళ్ళ సార్వభౌమికంగా బతికే పరిస్థితి క్రియేట్ కావాలి. లేకపోతే మరింతగా ప్రపంచ శాంతి దెబ్బతింటుంది, యుద్ధజాలాలు మరింత పెరుగుతాయనేది మనందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది.